నమస్తే, నేను Purna. Welcome to PurnaRajaFarming. ఈ వీడియో వచ్చేసి మా కొత్త garden update. నా వీడియోస్ చూసే వాళ్ళకి చాలామందికి తెలుసు, నేను మా ల్యాండ్లో కొన్ని రకాల పువ్వుల మొక్కలు పెంచుతున్నాను కదా. చాలా rare variety and imported variety. So వాటి ప్రాపగేషన్ కోసమనే ఇక్కడ మేము బోర్ వేయించి మొక్కలు పెట్టడం స్టార్ట్ చేసాము. వర్షాలకి అంత పిచ్చిగడ్డి వచ్చేసింది. అలానే కాంపౌండ్ వాళ్ళ బయట కూడా పిచ్చి మొక్కలన్నీ వచ్చాయి. అవన్నీ క్లీన్ చేయించి బయట కొన్ని రకాల మొక్కలు పెట్టాను. సాంగ్ ఆఫ్ ఇండియా, అలాగే పోనీటైల్ ప్లాంట్స్. కాంపౌండ్ వాళ్ళు బయట చాలా బాగుండడానికి అని చెప్పి కొన్ని క్రోటన్స్ కూడా పెట్టించాను. అలాగే ఒక మామిడి చెట్టు, ఉసిరి చెట్టు కూడా నాటించాము. మా ల్యాండ్కి అలాగే మా ఇంటికి డిస్టెన్స్ వన్ కిలోమీటర్ ఉంటుందేమో. బైక్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. వింటర్ సీజన్ వస్తుంది కదా, రకరకాల ఇంపోర్టెడ్ వెరైటీ ఫ్లవర్ ప్లాంట్స్ పెంచడానికి గార్డెన్ మొత్తం రెడీ చేశాను. నా ఛానలే ఫేమస్ అనమాట రకరకాల ఫ్లవర్స్కి. చాలా రేర్ వెరైటీ అయితే నా దగ్గర ఉంటాయి. సో అవన్నీ పెట్టడానికి అని చెప్పేసి మొత్తం క్లీన్ చేయించాము. బయట కూడా కొన్ని రకాల మొక్కలు పెంచుదామని చెప్పి. ఎప్పటికప్పుడు మనము గార్డెన్ క్లీన్ చేయించుకుంటూ ఉండాలి. అంటే వచ్చిన పిచ్చి మొక్కలు తీసేస్తూ అలాగే గడ్డి తీయించుకుంటూ ఉండాలి. లేదంటే మనం పెట్టుకున్న మొక్కలకి సరిగా గ్రోత్ ఉండదు. సో ఇక్కడంతా క్లీన్ చేయించుకొని మళ్ళీ లోపల కూడా కొద్దిగా క్లీన్ చేయించాను. ఇంకా ఒక టూ డేస్ వర్క్ ఉంటుందండి, అంత పని ఉంది. అలాగే మాకు టెర్రస్ గార్డెన్లో ఉన్న కుండీలలో కూడా చాలా గడ్డి వచ్చేసింది. మిల్లెట్స్ దోశలకి నానబెట్టి ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అన్నీ నేను టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలకి ఇస్తాను. అవన్నీ జర్మినేట్ అవుతాయి. సో అది పెద్ద పని అయిపోతుంది. రాగులు, సజ్జలు అనేవి ఈజీగా జర్మినేట్ అవుతాయి. సో అవి ఎక్కువ బలాన్ని తీసుకుంటాయండి, మనం మొక్కలు పెట్టినా పెరగవు. సో మనము ఈ వాటర్ ఇవ్వాలి అనుకుంటే ఒక స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసి ఈ వాటర్ ఇవ్వడం బెటర్. డైరెక్ట్ అలాగే వేసామనుకోండి, కొన్నైనా మనకు చేతిలోంచి జారి వాటర్లో పడతాయి కదా. సో అవి ఈజీగా జర్మినేట్ అవుతున్నాయి. ఆ గడ్డి అంతా నాకు ఎక్కువ వచ్చేసింది. ఒక్కొక్కసారి నేను ఒక బకెట్ నిండా వాటర్ మూత పెట్టుకొని ఆ మిల్లెట్ వాటర్ కూడా ల్యాండ్ దగ్గరికి తీసుకొచ్చి వెజిటేబుల్ ప్లాంట్స్కి ఇస్తుంటాను. వర్షం పడితే లోపలికి వాటర్ వెళ్ళకుండా కొంచెం అప్ చేయిస్తున్నారు గేట్ ముందు. అలానే కారు కూడా లోపలికి ఈజీగా వెళ్ళడానికి కొంచెం కంకర ఉంటే నాలుగైదు సంచులన్నీ అక్కడ గేట్ ముందు వేశారండి. మా చిన్నోడు బాగా హెల్ప్ చేస్తాడు. సో సండే మొత్తం ఫుల్ ఇక్కడే ఉండే. మార్నింగ్ ఎయిట్కి వచ్చాము, ఈవినింగ్ సెవెన్కి వెళ్ళుంటాము.
ఇక్కడ గోడ కింద అమర్లిల్లీ మొక్కలు చాలా ఎక్కువ ఉంటాయండి.
ఈ ఇయర్ ఎక్కువ ఫ్లవరింగ్ రాలేదు కంపేర్ చేస్తే లాస్ట్ ఇయర్తో. ఎందుకంటే ఆ బయట పెద్ద చెట్లు ఉన్నాయి కదా కాంపౌండ్ వాళ్ళ బయట, వాటి నీడంతా అమర్లిల్లీ మొక్కలకు వచ్చేసింది. ఎప్పుడైనా మనకు అమర్లిల్లీ కానీ మల్లె మొక్కలు ఇలాంటివి డైరెక్ట్ సన్లైట్ పడితేనే ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది.
ఇక్కడ చూసారు కదా, ఇది ఈరోజు తీసిన పిచ్చిగడ్డి. ఇదంతా బాగా డ్రై అయిన తర్వాత మనం ఒక సైడ్కి వేసి మంట పెట్టుకొని ఆ బూడిద మొక్కలకు వాడామంటే చాలా యూజ్ ఉంటుందండి. నా రంగుల ప్రపంచం చూడడానికి నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. ఇక్కడ ఫుల్ ఫ్లవరింగ్ చూడాలి అంటే డిసెంబర్, జాన్, ఫెబ్ త్రీ మంత్స్లో సీజనల్ ఫ్లవర్స్ ఎక్కువగా పెట్టాను. మొత్తం గార్డెన్ అంతా సాప్లింగ్స్ నాటాను. మీలో ఎంతమంది మా గార్డెన్లో రకరకాల ఫ్లవర్స్ చూడడానికి వెయిట్ చేస్తున్నారో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే PurnaRajaFarming ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you. Thank you for watching my videos.
Bulb ఏం పగలదు కానీ లేదా లోపల? అది బల్బు ఏం పగలదు కానీ లేదా లోపల? అది అవును, ఎర్ర చీమలు ఉన్నాయిరా బాగా.
అనేసి.
ఏంట్రా?
పెట్టుకో పెట్టుకోవచ్చా? అట్లా.
హ్మ్.